దేవర మూవీ చూసి షాకింగ్ కామెంట్స్ చేశారట వైయస్ షర్మిల. వైయస్ షర్మిల గురించి తెలిసిందే, ఎన్టీఆర్ పైన చాలాసార్లు ప్రశంసలు కురిపించారు. సో దేవర సినిమాకి సంబంధించి తాజాగా చూసినటువంటి మరి ఆమె ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉందంటూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. సో దేవర సినిమా చూశానని చాలా అద్భుతంగా ఉంది, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే మైండ్ బ్లోయింగ్. సో టాలీవుడ్లో వన్ ఆఫ్ the biggest మూవీగా అయితే ఈ సినిమా వచ్చింది. థియేటర్లో ఫ్యాన్స్ గోల్ అయితే అసలు చాలా ఎపిక్గా అనిపించింది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం వినిపించే కథనాల ప్రకారం దేవర సినిమాని చూసినటువంటి వైయస్ షర్మిల నేరుగా అయితే తనతో మాట్లాడారట. సో నిజంగా సినిమా చాలా చాలా అద్భుతంగా ఉందంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. దేవర సినిమాని చూసిన వైయస్ షర్మిల అక్కడి నుంచి వెళ్ళి ఈ విషయం గురించి ఎంతో అద్భుతంగా ఉందంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి దేవర సినిమాలో యాక్షన్ ఎపిసోడ్సే కాదు, మంచి మెసేజ్ కూడా ఉంది. హింసకి మరి భయపడాల్సినటువంటి అవసరం లేదని, ధైర్యంగా అయితే మరి ఎవరైతే ఉంటారో కాబట్టి బ్రతకడానికి కూడా ధైర్యం కావాలి, చంపడానికి మరి అలాంటి ధైర్యం అయితే అవసరం లేదు. ఎందుకంటే అలాంటి హింస జోలికి పోకూడదు అనేదే సినిమా థీమ్. థీమ్ అయితే బాగా నచ్చింది. సో అలా ప్రేక్షకులు కూడా ఈ విషయం గురించి అనుకోవాలంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దేవర గురించి ఎంతో అద్భుతంగా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడమే కాకుండా ఎన్టీఆర్ లాంటి హీరో ఇలాంటి ఒక మంచి సౌమ్యమైన సినిమాలు చేయడం చాలా బాగుంది అంటున్నారు.